Settings, movie shot. Straight అనుకుంటా.
అన్ని పంపుతున్నాం.
Boss is back.
Boss.
Live. నేనే పబ్లిక్లో పెట్టలే, ప్రైవేట్లో పెట్ట, ఎందుకంటే వీడియో రికార్డ్ అవుతుంది. తర్వాత రాలే ఇంకా. ఎట్లా ఉందా స్కామర్? ఏ స్కామర్ ఎట్లుంది ఇప్పుడు? స్కామరా నిజమా నాకు తెలియదు అది కానీ.
మనం అయితే చేస్తాం అంతే ఇక.
అంతే. ఇదేనా ఇంకా గుడి? ఇప్పుడు రెండు గుళ్ళు దాటినా మనం.
అవి సెకండ్ అనుకుంటా.
ఇది సెకండ్.
ఇవి అసలే ముంగట ఉన్నాయి రా నాయన.
ఇవి కాదు.
ఇవి కాదు ఇంకా. నీకు ముంగట మ్యాప్ వస్తుంది, ఫోటో చూస్తాను.
మనం ఇంకా ఆహా.
అవును.
ఒక్కరు వచ్చారు ఎవరో, పట్టుకో ఒకసారి. నేను ఫోన్ ఇరా ఫోన్. నువ్వు సబ్స్క్రైబ్ చేసుకున్నావా? ఎవడో చూస్తున్నా. మళ్ళీ వేయండి ఎవరాడు.
సరే అరే ఏందిరా సరే చూడు. Live the video is unlisted. Unlisted
This video is unavailable with registered mode enabled. To view this video, you will need to disable registered mode. ఏమో చూపిస్తుంది.
Disable అయిందా లింక్?
ఏ లైవ్ ఇచ్చావా? ఏ వీడియో తీసుకురా అన్నమాట.
డిసేబుల్ అయిందా లింక్ అన్న? ఇప్పుడు కూడా వస్తుందేమో. ఆ లైవ్ నొక్కురా, వస్తలేదా? నీ దాంట్లో వస్తలేదా? ఒకసారి నీ ఫోన్ తెచ్చినారా? నీ దాంట్లో చూడు ఒకసారి. ఏమైంది, లింక్ కరెక్ట్ లేదా? కామెంట్లో టాప్ 10 కామెంట్స్ లేవా అసలు?
పోయి రైట్ రా.
అసలు లింక్ అయిందా కాలేదా?
మరి వచ్చినప్పుడు ఎట్లా రా?
వచ్చేటప్పుడు అట్లా ఇట్లా పోయి అట్లా రావాలంట.
దర్శనం అయిపోయినాక నడుచుకుంటున్నా మళ్ళా?
ఇట్లా ఇట్లా నడుచుకుంటున్నా మొత్తం 14 కిలోమీటర్లు నడుచుకుంటే రావాలి. ఏడు నడుచుకుంటున్నా ఇప్పుడు
పోయి రావడం 14, పోవడం 14.
పోయి రావడం. వస్తుందారా? ఒక్కరు వచ్చారు. ఈ దాంట్లో వస్తుంది కదా మరి, నీ దాంట్లో వస్తలేదు. అయితే కానీ లింక్ పెడతా. ఇంకొకరు కూడా వచ్చిండు. అన్రీచబుల్ వస్తుందారా? గింబల్ పెట్టి పడేస్తాను. ఒక కామెంట్ పెట్టేది నాకు. ఏం పెట్టాలి? ఏదైనా పవన్ ఏడికి పోతున్నావు? ఓకే గాయ్స్, ఫైనల్లీ అయితే అరుణాచలం వచ్చేసాం. ఇప్పుడైతే మనం గిరి ప్రదక్షిణలో ఉన్నాం గైస్. చూసుకోవచ్చు మీరు. గిరి ప్రదక్షిణ స్టార్ట్ అయిన నుంచి మనం లైవ్లో చూపిస్తాం. అలాగే మీకు ఫుల్ వీడియో కూడా రేపు అప్లోడ్ అవుతుంది, ఇక్కడ చూసుకోండి.
ఓ ఈ నుంచి గిరి ప్రదక్షిణ, గిరిపాదం
ఏంటి స్టార్టా? ఇటా?
ఇటు ఇటు.
Right side, okay. ప్రదక్షిణ వస్తుండ అక్కడ సో గైస్, గిరి ప్రదక్షిణ టోటల్ అయితే మీకు లైవ్ ఇస్తాను. టోటల్గా లైవ్ చూడండి. నైట్ అయినా వస్తలేరా ఎట్లా రా? నైట్ టైం వస్తలేరా ఇట్లా? నైట్ టైం వస్తలేరు. అయితే వచ్చి ఇద్దరు వచ్చారు. మీ దాంట్లో ఎందుకు వస్తలేదు మరి?
డైరెక్ట్ లింక్ ఓపెన్ చేయక యూట్యూబ్ ఛానల్ ఓపెన్
నైట్ కొట్టి చూసినాను, ఇప్పటిదాకా ఎట్లా చూసినా?
డైరెక్ట్ యూట్యూబ్
ఒకసారి ఇప్పుడు కొట్టి చూడండి దాంట్లో మళ్ళీ చూద్దాం.
ఏమొస్తున్నారు?
ఒకసారి కొట్టి చూడరా.
నాకు ఓపిక లేదు.
గైస్ చూసుకోవచ్చు, ఇక్కడ రోడ్ కూడా ఇక్కడ బాగానే ఉంది. స్టార్టింగ్లో చూసుకున్న కన్నా ఇక్కడ బాగానే ఉంది గైస్. ఇంకా మీకు గిరి ప్రదక్షిణ ఫైనల్ వరకు అయితే చూపిస్తాను. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో అయితే లైక్ చేయండి గైస్. మా లైక్ అయితే మా లైవ్ అయితే ఫస్ట్ టైం ఇది. ఏమైనా మిస్టేక్స్ ఉంటే వదిలేయండి. నువ్వే లైక్ కొట్టావు మరి ఇప్పటిదాకా? లైక్ వచ్చినట్టుంది. ఎట్లా షేక్ అవుతుంది, ఎట్లా వస్తుంది చూడు. షేక్ అయితే ఏం కాదు, గింబల్ పెట్టాక కొంచెం నార్మల్ షేక్ అయితే. స్వామి లేవు స్వామి, ఏం చేస్తాం స్వామి? స్వామి అంటే స్వామి అనగా అంతే.
రజనీకాంత్ డేసి
ఎట్లా వస్తుంది?
షేక్ అవుతుంది.
షేక్ అవుతుందా? నార్మల్ షేక్ అవుతుంది. ఎట్లా అవుతుంది? నార్మల్గా అవుతుంది. అంతే.
ఎంతమంది వచ్చారు?
పడుస్తుంది ఒక్క నిమిషం, 50 నిమిషాలు అయినా వచ్చి.
అది నేను
ఇందాక ఇద్దరు వచ్చారు, మళ్ళీ మీరు ఇందాక ఇద్దరు వచ్చారు, మళ్ళీ వెళ్ళిపోయారు.
అడిగినారా బస్?
నైట్ టైం వస్తలేదా అట్లా? ఫస్ట్ లైవ్ ఎట్లా ఇంతవరకు అని. ఇలా కూడా వచ్చారు, ఇలా కూడా వచ్చారు. సో ఇది గైస్ ప్రాసెస్ మనకైతే తమిళనాడులో తిరువణ్ణామలైలో ఉన్న ఈ క్షేత్రాన్ని మనం ఈరోజు చూడడానికి రావడం జరిగింది. మీకు ఫుల్ వీడియో కూడా నేను పెడతాను. మనకి సిరీస్ లాగా అప్లోడ్ చేస్తున్న అన్నామలై అయితే వచ్చేసాం మనము.
అలా
మనకి మినిమం ఒక 3 సిరీస్ అయితే అయిపోయింది. ఇక్కడ మన స్క్రీన్ కూడా పెట్టడం జరిగింది. ఇక్కడ సినిమా ఇండస్ట్రీ వాళ్ళు కూడా ఉండడం జరిగింది గైస్.
టీవీలో
మీరైతే ఫుల్ వీడియో వాచింగ్ చేయండి. ఇంకా మీకు గిరి ప్రదక్షిణ అయిపోయేదాకా టోటల్గా మీకైతే లైవ్ వెయిట్ అయితే చూపిస్తాను. ఇంకా ఎవరైతే అరుణాచలం వచ్చారో కామెంట్ చేయండి గైస్.
ఉదయం ఏం నచ్చింది నాకు అట్లా పోతున్నా.
అరుణాచలం ఉన్న వాళ్ళు కూడా మన ఛానల్ చూసి కామెంట్ చేయండి గైస్ కింద.
గిదేరా ఫోటో
మ్యాప్ ఫోటో కదా అది.
అది చూసిరా.
చూద్దాం దగ్గర. ఇందాక ముగ్గురు నలుగురు వచ్చి మళ్ళీ వెళ్ళిపోయారు, ఒక్కరు వచ్చారు మళ్ళీ. నువ్వేనా? సో గైస్ మనకి ఇక్కడ గిరి ప్రదక్షిణ మ్యాప్ అయితే ఇక్కడ ఉండడం జరిగింది. మీకైతే దగ్గరికి వెళ్ళి చూపిస్తున్నది. కొంచెం ఇక్కడ నుంచి షేక్ అవుతుంది. సో మాకు ఇక్కడ కొంచెం కంఫర్ట్ లేదు. ఇక్కడ ఆపి మరి మీకోసం చూపిస్తాను గైస్.
మనం గోపురం స్టార్ట్ అయినా లేదు, 200 కిలోమీటర్లు వచ్చినాం అంతే.
చూసుకోవచ్చు మీరు ఇక్కడ మ్యాప్.
ఇదంతా పోవాలి ఇంకా.
నవ్వుతున్నావు. సో గైస్ ఇది గిరి ప్రదక్షిణ రూట్ అయితే అది గైస్. ఇప్పుడు మనం ఆ రూట్లో వెళ్ళాలి. మినిమం ఒక 14 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. ఆ 14 కిలోమీటర్స్ నుంచి
మరి ఇది వేరే ఉంది ఏమరా అంతా.
మరి కూడా గిరి ప్రదక్షిణ.
అంటే ఇక్కడ ఇచ్చాడే, ఇక్కడ ఇక్కడ ఇచ్చానే ఉంటా. ఎన్ని కిలోమీటర్లు వచ్చామా?
కిలోమీటర్ వచ్చినాం మనం.
కిలోమీటర్
కిలోమీటర్.
ఏయ్ రారా
ఏ రారా శివ.
ఏమో మరి లైటింగ్ మామూలుగా పెట్టలేగా. మొత్తం వినాయకులు తీస్తారు, సేమ్ వినాయకులు లెక్కనే పెట్టారు లైట్లు. కూడా వస్తాడు ఏం రా వస్తారు పోతారు.
ఉండరు ఇక పోతాం మళ్ళా.
సో గైస్ ఇది మన తిరువణ్ణామలై చూసుకోవచ్చు. ఇక్కడ షాప్స్ కూడా ఇంత నైట్లో మనమే కాదు ఇక్కడ చాలా మంది ఉన్నారు. మళ్ళీ ఒకరు వచ్చారు. షేక్ అవుతుందిరా వీడియో కదా. షేక్ అవుతుంటే ఏం చేయాలి?
1000 రూపాయలు వేయాలి, అరుణాడు 1000 రూపాయలు వేయాలి, 500 వేయాలి, 2500.
నేను నడుస్తున్నా షేక్ అయితే.
ఇంకా బస్సు పైసలు పైసలు లేకపోతే నైట్ పోయి తెల్లారి అడగ.
సో గైస్ ఇది గైస్ లైవ్ అయితే ఈరోజు లైవ్ అయితే ఇది మీకు ఫుల్ బ్లాక్ కూడా చూపిస్తాను. ఫుల్ బ్లాక్ అయితే వాకింగ్ చేస్తున్నాను గైస్.
మీకు అది కూడా చూపిస్తాను. కాకపోతే కొంచెం లైవ్ ఆఫ్ చేస్తున్నాను, ఎందుకంటే మనం కూడా గిరి ప్రదక్షిణ చేసుకోవాలి కాబట్టి. ఒక ఓం నమః శివాయ లోపల మన లోపల కనుక్కొని ఓం నమః శివాయ ఓం నమః శివాయ అనుకొని గిరి ప్రదక్షిణ చేసుకుంటూ వెళ్ళాలి కాబట్టి మనకు చాలా టైం పడుతుంది కాబట్టి లైవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను నేను. మీకైతే ఫుల్ వీడియోని అయితే పెడతాను గైస్. మళ్ళీ కూడా లైవ్ పెడతాను. మీరైతే ఇలాగే వాచింగ్ చేయండి గైస్, సపోర్ట్ చేయండి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి guys. Please subscribe NMK vlogs. మీకు ఇప్పుడు బ్యాగ్ అయితే ఒకసారి చూపిస్తాను, ఇక్కడ చూసుకోవచ్చు గైస్. ఇక్కడ HP petrol bunk కూడా ఇది తమిళనాడులోని గైస్. తమిళనాడులో మనం సరేనా మనం వచ్చి వీడియో తీయడం జరుగుతుంది. మీకైతే ఇలానే లైవ్ ఇస్తూ ఉంటాను గైస్ మొత్తం టోటల్గా. సో బాయ్ గైస్, ఇంకా లైవ్ అయితే ఆపేస్తున్నాను. ఈ వీడియో చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ ఈ అరుణాచలం అయితే రావడానికి అయితే ట్రై చేయండి గైస్. ఇక్కడ చాలా వీళ్ళు టెంపుల్ కూడా చాలా ఇది మన పురాతనమైంది కాబట్టి రావడానికి అయితే ట్రై చేయండి. మీరు ఒకసారి వచ్చి చూస్తే మీకు మీ కోరికలు తీరుతాయా తీరా అని తెలుస్తుంది మీకే. సో బాయ్ గైస్, లైవ్ అయితే ఆఫ్ చేస్తున్నా. Please subscribe to NMK vlogs, share చేయండి, లైక్ చేయండి. ఇక్కడ కెమెరా కూడా చాలా బాగా వస్తుంది అసలుకి, కొంచెం లైటింగ్ కూడా ఫోకస్ పోతుంది. అయితే ఇప్పుడు చెప్తాను guys, bye. So bye guys, live అయితే ఆఫ్ చేస్తున్నాను గైస్. ఇంతటితో అయితే లైవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను. Okay bye.